గోవత్స ద్వాదశి రోజున చేయవలసిన గోవు పూజ. ఇక్కడ చూపించిన గోవు పూజ గోధూళి అంటే సాయంత్రం సమయంలో చేయడం జరిగింది. ప్రథమంగా ఈ గోవు శరీరంపై ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు నాకు స్వర్గ సమానమైన సుఖం ప్రాప్తించని, అందువలనే నేను గోవు పూజను చేస్తున్నాను అని సంకల్పం చేయాలి. తరువాత పాద్యం, అర్ఘ్యం, స్నానం మొదలైన ఉపచారములను సమర్పించాలి. వస్త్రమును సమర్పించాలి. గోమాతకు చందనము, పసుపు మరియు కుంకుమ సమర్పించాలి. తరువాత పువ్వుల దండను సమర్పించాలి. గోవు యొక్క ప్రతి అంగమును స్పృశించి న్యాసం చేస్తారు.
ललाटे महादेवं न्यसामि। कर्णयोः अश्विनौ न्यसामि। चक्षुषोः शशिभास्करौ न्यसामि। पृष्ठे एकादशरुद्रान् न्यसामि।
గోవు పూజ తరువాత దూడకు చందనం, పసుపు, కుంకుమ మరియు పువ్వుల దండను సమర్పించాలి. తరువాత గోవు మరియు దూడకు అగర్బత్తిని చూపించాలి. తరువాత దీపమును చూపించాలి. తరువాత ఇద్దరికీ నైవేద్యం సమర్పించాలి.
తరువాత గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి.
జన్మాంతరకృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణపదే పదే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష మాం పరమేశ్వరీ.